Hi friends, welcome to M L A Varanasi Surya. Janasena alert. Janasena cadre కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. కానీ ఇంత త్వరగా ఇలాంటి ఒక ముప్పు వస్తుందని చెప్పేసి నేనైతే అనుకోలేదు. It will take time, కానీ ఖచ్చితంగా టైం ఇలాంటి టైం వస్తుందని అనుకున్నాను. కానీ ఇంత త్వరగా ఒక పక్క రాష్ట్రాన్ని పవన్ కళ్యాణ్ గారు డెవలప్ చేస్తూ, ఒక పక్క డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు ఒక పక్క స్టార్ట్ చేసి మంచి పనులు ప్రజలకు కావాల్సింది చేసుకుంటూ వెళ్తూ, ఈ రెగ్యులర్ రాజకీయాలు లేకుండా ప్రజల వైపు ఉండి ప్రజల కోసమే పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని దెబ్బతీయాలనే కుట్రలు ఊపందుకుంటున్నాయి. సో ఎక్కడో కాదు, టీడీపీలోనే ఆ ముసలం బయలుదేరితే చేయగలిగేది ఏముంది? సో చేయగలిగేది దేవుడే అన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఇది ఒక రకంగా జనసేనకు మంచి పనే జరుగుతోందని నేను అనుకుంటూ ఉన్నాను. ముందు ముందు అన్ని విషయాలు డిస్కస్ చేస్తాను. టీడీపీలో ఒక భారీ ముసలం బయలుదేరిపోయింది. జనసేనని, జనసేన నాయకుల్ని, జనసేన పార్టీని కూల్చేయాలని రాజేష్ అనే ఊసరవెల్లి ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ ఓడిస్తాను, పవన్ కళ్యాణ్ ఓటమి కోసమే పనిచేస్తానని చెప్పేసి కూసిన రాజేష్ని అఫిషియల్గా టీడీపీలోకి తీసుకోవడం అనేది నిజంగా జనసేన వర్గాల్లో కలకలం రేపే మాట ఇది. కానీ ఇది పవన్ కళ్యాణ్ గారు ఎంత సీరియస్గా తీసుకుంటారు ఏంటి అనే విషయం చూడాలి మరి. కానీ చాలా భయంకరమైన సిచ్యువేషన్ టీడీపీలో జరుగుతోంది. టీడీపీలో సీఎం సీటు, ఈ సీటు కోసం ఆల్రెడీ గొడవలు మొదలవుతున్నాయా? ఓ పక్క చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం, డెవలప్మెంట్ కోసం ఆ పనుల్లో ఉంటే, తెలిసి తెలియని ఏమాత్రం రాజకీయ పరిణితి లేని లోకేష్ తీసుకుంటున్న డెసిషన్స్ వల్ల పూర్తిగా టీడీపీలో చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయా, కూటమిలో చీలికలు వస్తాయా అనే దిశగా ప్రస్తుతం చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా జన సైనికులు, వీర మహిళలు అలర్ట్గా ఉండాలి. సో ఎంతకైనా తెగించి ఎన్ని అనర్థాలకైనా డెసిషన్స్ తీసుకునే ఎదవ రాజేష్, వీడి విషయం మీరు అంత సింపుల్గా తీసుకోవద్దు. ఒక విషసర్పాన్ని టీడీపీలోకి ఎంటర్ చేశారు. పాలు తాగుతూ అది అవసరమైతే లోకేష్ను కూడా ముంచేసే విష విషసర్పం అది. వాడి ప్రాపగండా కోసం వాడు ఎదగడానికి టీడీపీలో ఎంతకైనా దిగజారుడు నిర్ణయాలు తీసుకునే ఎదవ. సో అలాంటి ఎదవని ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు అంటే, లోకేష్ పాయింట్ ఆఫ్ వ్యూలో తను సీఎం కావాలనేది తన టార్గెట్. ఆ టార్గెట్గా తన వైపు మాట్లాడే ఒక మనిషి కరెక్ట్గా ఉండాలి, తన కోసం పనిచేసే ఒక మనిషి ఉండాలి, అది ఎంత నీతి జాతి లేనివాడైనా పర్లేదు అని రాజేష్ని టీడీపీలోకి ఎంటర్ చేసుకోవడం అనేది నిజంగా దురదృష్టకరం. సో ఇలాంటి పరిణామాలు ఇంత త్వరగా జరుగుతాయని అయితే నేను అనుకోలేదు, కానీ జరుగుతున్నాయి. అందువల్లే ఏం జరిగినా కూడా మన మంచికే, ఎంత జరిగినా ఏం జరిగినా అంతా మన జనసేన మంచికే అనుకోవాలి. ఎందుకంటే వస్తున్న ఎలక్షన్స్లో, రాబోతున్న ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్స్లో సీఎం సీటుకి దారి క్లియర్ అయిపోయినట్లే. సో ఏదేమైనా కూడా ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. సో కానీ జన సైనికులు, వీర మహిళలు తగినంత జాగ్రత్తలు తీసుకోండి. రాజేష్ గారిని అంత తక్కువ అంచనా వేయద్దు. వాడొక విషసర్పం, చాలా డేంజరస్ క్యాండిడేట్. సో టీడీపీలో ఎన్ని కథలైనా పడవచ్చు. ఆ విషయంలో మనం కౌంటర్ ఇవ్వడానికి ఎప్పటికప్పుడు రెడీగా ఉండాలి. సో దయచేసి జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు పూర్తి స్థాయిలో అలర్ట్గా ఉండి పనులు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much. Me M L A Varanasi Surya. Thank you.